హాయ్ అండి. ఇంకా అన్నయ్య దగ్గరికి వెళ్ళి తమ్ముడి దగ్గరికి వెళ్ళాలి అంటుంది మా అమ్మ. అంటే తిరుపతి వెళ్ళాం కదా, ఇంకా సింహాద్రప్పన్న దర్శనానికి అయితే వచ్చేసాము. మాకు సింహాచలం 20 కిలోమీటర్లు. ఆటో ఎక్కాము, 30 రూపాయలు అలా తీసుకుంటారు. ఇంకా పైకి నుంచి బస్సు ఎక్కాము. క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇంకా సింహాచలంలో ఈ సంపంగి పువ్వులు అబ్బా ఎంత బాగా అమ్ముతారో. ఇంకా సింహాచలం వచ్చే దారిలోని మనకి ఏ టైంలో ఏ సీజన్ ఉంటుందో ఆ సీజన్ ఫ్రూట్స్ అయితే అమ్ముతారు. మనం హ్యాపీగా కొనుక్కోవచ్చు. పైన బొట్లు పెడుతున్నారు ఇప్పుడు కొత్తగా, పిల్లలకైతే పెట్టించాము. దర్శనానికి మాకు ఒక గంట ఆపేశారు లైన్లోనే. అంటే ఆ టైంలో ఆపుతారట, 3:30 నుండి 4:30 వరకు ఆపారు. ఇంక వెయిట్ చేసి పిల్లలతోని దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా అయింది దర్శనం. మా పిల్లల అల్లరి మామూలుగా ఉండదు. ఇంకా గిరి ప్రదక్షిణకి అన్నీ రెడీ చేస్తున్నారు, మీరు చూడొచ్చు ఎంతమంది వస్తున్నారు ఈసారి గిరి ప్రదక్షిణకి.